హలో, ఫస్ట్ టైం నేను లేకుండా చిలకమ్మ వాళ్ళ నాన్న ఇద్దరు కలిసి బర్త్డే పార్టీకి వెళ్తున్నారు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది నేను వెళ్ళలేనందుకు. ఒకసారి ఇలానే మా ముగ్గురం కలిసి ఒక బర్త్డే పార్టీకి వెళ్తే చిలకమ్మ కంటిన్యూస్గా నన్ను 3 గంటలు కుర్చీలో కూర్చొనివ్వకుండా అలా కంటిన్యూస్గా పార్టీ అంతా తిరుగుతూనే ఉంది మాట. ఆ భయం ఇంకా నాకు ఇప్పటికీ ఉంది కాబట్టి వీళ్ళిద్దరిని ఇప్పుడు పంపిస్తున్నాను. కాస్ట్యూమ్కి తగ్గ బ్యాంగిల్స్ సెట్ కాలేదు అని చెప్పినందుకు తను ఏదో స్టోరీ చెప్తూ వాళ్ళ అత్త ఇచ్చింది నాకు ఇవే అని వాళ్ళ నాన్నకి చెప్తూ ఆ గాజులు వేయించుకొని బయటికి వెళ్ళింది. అండ్ ఇక్కడ అమ్మ వస్తే ఎక్కడ ఆ పేస్ట్రీ తినద్దు, కేక్ తినద్దు, జ్యూస్ తాగొద్దు అని రిస్ట్రిక్షన్స్ పెడుతుంది అని తెలిసిపోయింది అనుకుంటా. కనీసం నన్ను రా అమ్మ అని పిలవకుండా ఇద్దరు వెళ్ళిపోయారు. మాట వరుసకు కూడా రా అమ్మ అని పిలవలేదు మాట. మా చిలకమ్మ హ్యాపీగా వెళ్ళిపోయింది. ఇక వాళ్ళు వెళ్ళిన తర్వాత వెంటనే కప్ ఆఫ్ చాయ్ పెట్టుకొని రిలాక్స్డ్గా ఫర్ the first time కూర్చొని తాగిన రోజు ఇది మాట. Hope you like this video. Do like, share and subscribe. Tata, bye bye.